Audio Jungle.
అందరు నవ్వుతానే కనపడుతున్నారు. కొడుకు మా నన్నే సార్ సీరియస్గా పోతుంటే ఆయన కూడా నవ్వుతా కనపడుతున్నాడు. ఇదే మెయిన్ సార్. మనము నిన్న మొన్న పెంచ్లో ఏమన్నా అంటే సార్ మీరు అది కంపల్సరీ
శాల్వాతో, అదేవిధంగా మా అధ్యక్షుల వారు పూలమాలాంకృతులు చేస్తున్నారు ఎంవి రెడ్డి గారు. అదేవిధంగా మా నన్నే సాహెబ్ గారు వారిని షీల్డ్తో అభినందిస్తున్నారు. చాలా సంతోషం సార్, మీరు ఈ పెద్ద వారు
ఒక్కొక్కరు ఏంటి సార్, ఒక్కొక్కరు వేస్తే అందరు
రాలేక విజయవాడ వెళ్ళారు కాబట్టి వారి తరఫున ఎంవి రెడ్డి గారు మన మాస్టర్ గారిని శాల్వాతో అభినందిస్తున్నారు. ఎల్కే రెడ్డి గారు మీరు కూడా శాల్వాతో వారిని అమ్మ వనితా అసోసియేషన్ అధ్యక్షురాలు సుభాష్ మేడం గారిని కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. చాలా సంతోషంగా ఉంది ఈరోజు యోగా మాస్టర్ వెంకరెడ్డి గారిని మేము సన్మానించుకోవడం. ఎంతో ఆప్యాయతతో అభిమానంతో మేము సన్మానిస్తున్నాం, మంచి హృదయంతో.
మా జీవితాల్లో ఎంతో ఆనందాన్ని నింపినందుకు మీకు ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
మన పాస్ట్ ఇమీడియట్ గవర్నర్ వెంకటాద్రి రెడ్డి గారికి, ఎల్కే రెడ్డి గారికి, వనితా అసోసియేషన్ అధ్యక్షురాలు గారికి, ఇక్కడికి వచ్చిన వాకర్స్ అసోసియేషన్ మిత్రులకి అందరికీ నా అభివందనాలు. చాలా సంతోషంగా ఉంది. యోగా మన భారతదేశంలో ఉద్భవించిందే యోగా అనేది. Yoga is nothing but discipline. Discipline ఏ విధంగా ఉంటుందో ఆ యోగాని నేను నేర్చుకున్నది ఏంటంటే ఏ విధంగా డిసిప్లైన్గా ఉండాలా అనే దానికి యోగా చాలా సహకరిస్తుంది. ఇప్పుడు యాక్చువల్గా యోగా వల్ల మన బాడీ అండ్ మైండ్ సెట్ అనుసంధానమయ్యి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ వన్ మంత్ క్రమం తప్పకుండా యోగా నేర్చుకున్నాను కదా, దాని దానివల్ల ఎక్స్పీరియన్స్ చెప్తాను నేను, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా మా అధ్యక్షుల వారు చెప్పినట్టు వారికి ఫ్రీ మోషన్, ఎందుకంటే ఫస్ట్ మా గురువు గారు వెంకరెడ్డి గారు చెప్పింది ఏంటంటే నీళ్ళు తాగాలి ఉదయం లేస్తానే, నీళ్ళు వన్ లీటర్ కన్నా తగ్గకుండా తాగండి అన్నారు. ఫస్ట్లో మేము రెండు గ్లాసులు తాగుతున్నాం సార్ అన్నాం, లేదు వన్ లీటర్ అన్నారు. వన్ లీటర్ పెట్టేప్పటికి ప్రతి ఒక్కరికి చాలా హాయిగా ఉంది. అదేవిధంగా మజిల్స్ ఏదైతే వాళ్ళ యోగాలో చేపిస్తారో ఆ మజిల్స్ కూడా బాగా స్ట్రెంగ్తన్ అవుతున్నాయి, బీపీ కూడా కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా కొంచెం ఉత్సాహంగా ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ఈ యోగా వన్ అవర్ ఈ వాకింగ్ యోగా చేసిన వల్ల ఈ ఈ రోజంతా కొంచెం ఇమ్యూనిటీ పవర్ మంచిగా ఉంటుందని చెప్పి మా ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నాం. ఈ అదేవిధంగా లాఫింగ్, మన మాస్టర్ యోగా గురువు గారు అప్పుడప్పుడు మా దగ్గర చప్పట్లు కూడా గుర్తించేవాడు. That is also one type of yoga. దానికి ఈ చేతులు కూడా మంచి ఎక్సర్సైజు. లాఫింగ్ కూడా కడుపుబ్బ నవ్వితే మన ఆర్గాన్స్ అన్ని ప్రేరేపింపబడి చాలా యాక్టివ్గా ఉంటాయి. కాబట్టి గురువు గారు చాలా బాగా చెప్పారండి. మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ మేము అక్కడ టీవీకి వెళ్ళేటప్పుడు ఈ గురువు గారు అక్కడికి వచ్చేవారు, వెంకరెడ్డి గారు. సార్, ఈ విధంగా మేము ఒక లాఫింగ్ క్లబ్ పెట్టాము, మీ ద్వారా హాస్య యోగా సాధన అనే కార్యక్రమం పెడితే బాగుంటుంది అనుకుంటున్నాం అంటే, ఏం నథింగ్ రాండి నేను చెప్తాను అన్నారు. పక్కనే ఆయన యోగా క్లాసులు ప్రతిరోజు చెప్తుంటారు, ఐదు ఐదు గంటల నుంచి ఆరున్నర వరకు. తర్వాత ఆరున్నర నుంచి ఇక్కడికి వచ్చేవారు. చాలా thanks sir, మీ దగ్గర నుంచి మేము డిసిప్లిన్ కానీ క్రమశిక్షణ నేర్చుకున్నాము. అదేవిధంగా నవ్వకుండా సీరియస్గా ఉండేవాళ్ళు కూడా ఒక నవ్వుతూ అందరితో మాట్లాడే ఒక అవకాశాన్ని కూడా మీరు కల్పించారు. అదేవిధంగా చిన్నపిల్లలకి చెప్పినట్టు, చిన్నపిల్లలకి పాఠాలు చెప్పినట్టు వాళ్ళు వాళ్ళని నొప్పించకుండా చాలా బాగా మీరు
చేస్తుంటారు. ఇప్పుడు ఈయన వెంకటరెడ్డి కూడా చూశారు కదా, ఆయన ఎంత హేల్ అండ్ హెల్తీగా ఉన్నారు. So it is main important program. So ఈ దీనికి నా ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
చాలా సంతోషం సార్, ఎప్పుడు మీ ఆశీర్వాదాలు మాకు ఉండాలి. అదేవిధంగా ఇమీడియట్ ఫాస్ట్గా గవర్నర్ అయినటువంటి ఎంవి రెడ్డి గారిని ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడవచ్చని కోరుచున్నాం.
యోగా గురు వెంకరెడ్డి గారికి, అలాగే మన లాఫింగ్ క్లబ్ ప్రెసిడెంట్ సుబ్బారెడ్డి గారికి, అట్నే సెక్రటరీ ట్రెజరర్కు మన మన్నా సాహెబ్ గారికి, ప్రెసిడెంట్ మన విఆర్సీ వాకర్స్ ప్రెసిడెంట్ ఎల్కే రెడ్డి గారికి, అట్నే సుభాషిణి మేడం గారికి, వాకర్ మిత్రులకు నమస్కారం సార్. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే నేను దగ్గర దగ్గర పదిహేను ఇరవై సంవత్సరాలు తిరిగాను వాకర్స్గా. ఇక్కడ మన గ్రౌండ్ కాకుండా వేరే విజయవాడ కానీ, రాజమండ్రి కానీ, శ్రీకాకుళం కానీ, విశాఖపట్నం కానీ అన్ని ఏరియాలు తిరిగాను. కానీ ఎక్కువ ఈ లాఫింగ్ క్లబ్, యోగా క్లబ్ అనేవి ఈవెన్ విజయవాడలో కూడా లేదు. ఒక రాజమండ్రి ఏరియాలో ఒకటి రెండు ఉన్నాయి, తర్వాత వచ్చేసి విశాఖపట్నంలో ఉన్నాయి. అందువల్ల ఫస్ట్ రియాజ్ గారు సార్ మన క్లబ్ ఓపెన్ చేయాలి ఒకటి ఇక్కడ ఒక లాఫింగ్ క్లబ్ నేను ఓపెన్ చేస్తానంటే సంతోషంగా చేయండి, నా పీరియడ్లో చేస్తే నాకు కూడా మంచిది అని చెప్పేసి లాఫింగ్ క్లబ్ ఓపెన్ చేయించాము. అందువల్ల లాఫింగ్ క్లబ్ తరపున అందరూ కూడా బాగా ఆరోగ్యంగా ఉండాలని. ఇంకోటి ఏంటంటే గురువు గారు మీకు నేర్పారు కాబట్టి దాన్ని మర్చిపోకుండా నా అడ్వైజ్ అనుకోండి, సలహా అనుకోండి, మీతో పాటు నేను కూడా పాలు పంచుకుంటాను. వారానికి ఒక రెండు రోజులు లాఫింగ్ చేసేది ఒక అంటే ఒక వన్ అవర్ తిరుగుతారు కాబట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మీరు లాఫింగ్ ఆయన నేర్పినందుకు మర్చిపోకుండా ఆ లాఫింగ్ చేస్తుండండి. అట్లనే యోగా వచ్చేసి కంటిన్యూగా మీరు మర్చిపోకుండా ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ అయినా మీరు చేయండి కొన్ని రోజులు, అందుకు అలవాటు పడుతుంది. మిమ్మల్ని చూసి ఇంకా కొంతమంది మీలో జాయిన్ అవుతారు. అందులో వాళ్ళ
అలవాటు చేసుకుంటే మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని ఇంకొంచెం అద్భుతమైన ఫలితాలు పొందే అవకాశం అవకాశం ఇంతమందికి నాకు అవకాశం ఇచ్చినటువంటి సుబ్బారెడ్డి సార్కి.
ప్రసాద్ నెక్స్ట్ గురు అని రియాజ్ చెప్పారు. అదే మంచిది, ఎందుకంటే ఒకరు బాగా చేస్తున్నట్టు మీరు అబ్జర్వ్ చేశారు కాబట్టి ఆయన
అధ్యక్షులు సుబ్బారెడ్డి గారికి, మా జనరల్ సెక్రటరీ రియాజ్ గారికి, ఇక్కడికి వచ్చేసిన వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ మాకు
కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను. శరీరం ఎంత ఎంత బరువుగా ఉన్నా యోగా వల్ల చాలా తేలిక అనిపిస్తుంది. దానికి తోడు ఇక్కడ లాఫింగ్ వల్ల కూడా ఇంకా మనసు శరీరం కూడా తేలిక అనిపిస్తుంది.
చాలా సంతోషంగా ఉంది. ఈ ముప్పై రోజులు మా యోగా మాస్టర్ వెంకరెడ్డి గారు చాలా మంచి విషయాలు యోగాలో కానివ్వండి, ఇట్లా లాఫింగ్లో కానివ్వండి చెప్పారు. మన గు నెల్లూరు పట్టణంలో మొట్టమొదటిసారిగా వాకర్స్ లాఫింగ్ క్లబ్ పెట్టడం జరిగింది. మన ఇప్పుడు మన పాస్ట్ గవర్నర్ గారు కూడా విశదీకరించారు. చాలా సంతోషంగా ఉంది. ఈ లాఫింగ్ వల్ల, యోగా వల్ల చాలా ఒక మానవ జీవితానికి చాలా అవసరం యోగా. యోగా వల్ల ఈ బీపీని కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ బాడీ అండ్ మైండ్ సెట్ని కూడా అనుసంధానం అవుతుంది. షుగరు, బీపీ, మంచి స్లీపింగ్, మంచి నిద్ర కూడా వస్తుంది. అదేవిధంగా మనం చేసే ఏ కార్యక్రమంలో అయినా ఈ యోగా చేసే వన్ అవర్ ఒక ఇమ్యూనిటీ పవర్ని కూడా మనం పెంచుకున్నటువంటి వారం అవుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ కంటిన్యూగా యోగా జరుగుతూ ఉంటుంది. VRC గ్రౌండ్లో ఎవరైనా రావచ్చు, అందరినీ ఇన్వైట్ చేస్తున్నాం. ప్రతి ప్రతిరోజు యోగా అండ్ లాఫింగ్ కూడా నిర్వహించదలిచాము కాబట్టి ఎవరైనా ఆల్ are invited, walkers ఎవరైనా వచ్చి ఈ యోగా కార్యక్రమంలో అదే లాఫింగ్ కార్యక్రమంలో పాల్గొనవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చాలా సంతోషంగా ఉంది.
పాల్గొనవచ్చు. Seven to seven to seven thirty ఏడున్నర.
ఉదయం ఏడు గంటల నుంచి ఏడు నలభై, ఏడున్నర, ఏడు నలభై వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. ఈ ఇలాంటి లాఫింగ్ క్లబ్లు ఇంకా ఎన్నో ఈ నెల్లూరు పట్టణంలో ఉద్భవించాలని చెప్పి మేము కోరుకుంటూ ఈ యోగా మాస్టర్ వెంకురెడ్డి గారు ఆల్వేస్ మనకు అవైలబిలిటీ ఉంటారు.
ఎవరేం ఫీజు గీజు ఇవ్వబడలేదు, ఫ్రీగా.
చాలా బాగా మంచి యోగా మాస్టర్ ఆయన. ఆయన చాలా ప్రదేశాల్లో ప్రతిరోజు దాదాపు ఒక పది పది దగ్గరలో ఆయన యోగా కానివ్వండి, లాఫింగ్ కానివ్వండి చెప్తుంటారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ అందరికి కూడా ఈ ఇంతకుముందు అనుకునేవాళ్ళు నవ్వు నాలుగు విధాల చేటని, ఇప్పుడు అది పోయింది. నవ్వు నలభై విధాల మంచిది ఆరోగ్యం. కాబట్టి అందరూ నవ్వండి, నవ్వించండి, నవ్వుతూ బతకండి. Thank you.
అందరికీ నమస్కారాలు. నా పేరు నన్నే సాహెబ్, నేను సీనియర్ న్యాయవాదిని. నేను ఇదే విఆర్ కాలేజీ సెన్ విఆర్ కాలేజీలోనే చదువుకున్నాను. విఆర్ కాలేజీ గ్రౌండ్లోనే ఇప్పటి వరకు కూడా మా జీవితాంతం కూడా నడుస్తూ ఇక్కడే ఉండే స్నేహితులతో మేము జీవితాన్ని గడుపుతున్నాము. ఒక నెల రోజుల ముందు మేము ఈ విఆర్ కాలేజీ వాక్ లాఫింగ్ అసోసియేషను మా రియాజ్ మరియు సుబ్బారెడ్డి గారు అధ్యక్ష కార్యదర్శులు ఇక్కడ ఈ లాఫింగ్ క్లబ్ లాఫింగ్ క్లబ్ ఏర్పాటు చేసిన తర్వాత వ్యాయామం చేసేదానికి ఒక గురువును మాట్లాడి మేము మనం అందరం ఇక్కడ చేద్దామని ఏర్పాటు చేసిన తర్వాత మేము రెడీ చేసుకొని అందరం ఎవరు వచ్చినా కానీ అందరినీ ఆహ్వానించి ఈ నెల రోజులు వెంకు వెంకురెడ్డి గారు వచ్చి మా గురువు గారు ఆయన ఆయన అనుభవాల్ని ఆయన ప్రా ప్రాక్టికల్గా ఆయన అనుభవించిన ఇదిని మాకు క్రోడీకరించి మా అందరికి కూడా ఎవరెవరు ఏ విధంగా ఉండాలి, మీ జీవన విధానం ఎట్లుండాలి, శారీరక దృఢత్వం ఏ విధంగా ఉండాలి, శ్వాసకోశాలు ఏ విధంగా పనిచేయాలి అని ఇవన్నీ కూడా నేర్పించి మా జీవితంలో ఎంతో మార్పును తీసుకొని వచ్చారు. ఇలాంటి గురువు మాకు దొరకడం కూడా చాలా హర్షదాయకము. భవిష్యత్తులో మీ ఏ వాకర్స్ అయినా యాభై ఏళ్ళు నలభై ఐదేళ్ళు దాటిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ వ్యాయామం వ్యాయామాన్ని చేయాలని చెప్పేసి అలా ఇలాంటి గురువుల దగ్గరకు వచ్చేసి నేర్చుకోవాలని చెప్పేసి అందరికి కూడా ఆహ్వానిస్తున్నాం. రేపు నెల నుంచి మాకు ఇక్కడ తయారైన గురువు మా ప్రసాద్ రెగ్యులర్గా గురువుగా ప్రవర్తించి మాకందరికి కూడా ఈ ఏంది యోగా యోగాని నేర్పిస్తారు. మీరందరూ ఫ్రీ ఆఫ్ కాస్ట్ వచ్చి పాల్గొనొచ్చు. ఎలాంటి భేషజాలు వద్దు, ఇగో రాకుండా ఇగోలు వద్దు. అందరూ వచ్చి పాల్గొని ఫ్రీగానే మీ ఆరోగ్యాన్ని బాగుపరుచుకోవాలని ఈ యోగా ద్వారా అందరినీ కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని మా అధ్యక్ష కార్యదర్శులు ఇద్దరు ఎంతో నేర్పుతో యుక్తితో అందరినీ ఆహ్వానించి మా గురువు గారిని సన్మానించినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. నాకు ఈ అవకాశం
సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఏది ఏం చేసినా మనం ఈ వయసులో ఆరోగ్యకరంగా ఆనందంగా ఉండాలి. ఎందుకంటే శ్రమపడి మనం కష్టపడి కష్టపడి ఈ స్థాయికి వచ్చాం. ఈ స్థాయిలో ఆ అంతిమ దశ ఆనందమయం చేసుకోవాలి అంటే walking, laughing, so physical exercise ఎక్సర్సైజులు కావచ్చు, యోగాసనాలు కావచ్చు. అలానే ఏదైనా ఇప్పుడు లాఫింగ్ అని అందరం చెప్తున్నాం కదా, లాఫింగ్ అంటే ఏంది? ఎట్ట నవ్వమన్నారు పెద్దవాళ్ళు? పొట్ట చెక్కలయ్యేలాగా నవ్వమన్నారు. పొట్ట చెక్కలేయాలంటే ఇక్కడ కదా, ఇక్కడ లాఫింగ్ అయితే ఇక్కడ ఇక్కడ పొట్ట ఎక్కడ ఎప్పుడైతే కదలికలు ఉంటాయో ఇక్కడ మూడు వ్యవస్థలు అద్భుతంగా ఉంటాయి. Digestive system, neuro system and reproductive system. ఈ మూడు అద్భుతంగా ఈ పొట్ట కదలికలు ఇచ్చినందువల్ల యాక్టివ్గా తయారవుతాయి. అలానే సార్ చెప్పిన ప్రాణాయామాలు చేసినందువల్ల మన యొక్క బ్రీతింగ్ కెపాసిటీ, లంగ్ కెపాసిటీ పెరిగి మనం శరీరానికి కావాల్సినటువంటి ఆక్సిజన్ పరి పరిపూర్ణంగా తీసుకునే అవకాశం ఉంటుంది. అలానే ఆహారం ఆహారం మీద అవగాహన, వ్యవహారం మీద అవగాహన, ఇట్లాంటి వాటిని చేసుకుంటూ లాఫింగ్ చేసుకుంటూ ఈ వాకింగ్ చేసుకుంటూ అందరూ కూడా ఆనందమయ జీవితాన్ని గడపాలని, గడుపుతారని మీకు ఎప్పుడు కూడా నేను నా సహాయ సహకారాలు నాకు అందుబాటులో ఉన్నంత వరకు నేను అప్పుడప్పుడు వచ్చే అవకాశం, మీరు పిలిచినప్పుడు ఖచ్చితంగా అటెండ్ అయ్యేదానికి అవకాశం ఖచ్చితంగా ఇస్తానని కోరుకుంటూ సెలవు.
యోగా గురించి అందరూ అన్ని విధాలుగా చెప్పారు. కానీ ఈ యోగా మన జీవితాన్ని ఆనందంగా జీవించాలనే ఉద్దేశంతో ఈ యోగాని అందరూ కంటిన్యూ చేయండి, అందరూ చేయండి అంటున్నారు. చేయాలి, ప్రతి ఒక్కరూ దీంట్లో పార్టిసిపేట్ చేసేటట్లుగా రావాలి, అందరినీ కలుపుకొని పోవాలి దీంట్లో. కానీ మన గురువు గారు ఒకటే చెప్తారు, మీకు ఏ డిసీజ్ వచ్చినా కూడా థర్టీ పర్సెంటే. ఆ థర్టీ పర్సెంట్ అనేది మనం ఆలోచించి ఆలోచించి హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాము. సో దానివల్ల అందరూ డాక్టర్ల చుట్టూ తిరుగుతున్నారు. అది కాదు, ప్రతి ఒక్కరికి డయాబెటిక్ ఉంటుంది, బీపీ ఉంటుంది, ఇంకోటి ఉంటుంది. కానీ ఈ యోగా ద్వారా మనం దాన్ని హండ్రెడ్ పర్సెంట్ నిర్మూలించలేము. కానీ దాంట్లో ఒక థర్టీ పర్సెంట్ వరకు ఒక చిరు చిన్న దీపం వెలిగించవచ్చు. కాబట్టి ఇబ్బంది అంటే ఏం లేదు, అందరూ రండి, హ్యాపీగా యోగా చేసుకోండి. ఈ యోగా క్లాసెస్ ఏడు నుండి ఏడున్నర, ఏడు నలభై ఐదు, ఎనిమిది గంటల వరకు ఇక్కడ జరుగుతుంది. అందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ఉంటుంది, అందరూ వచ్చి పాల్గొనవచ్చు.
అనేది ప్రప్రథమంగా మేమేను ఈ లాఫింగ్ క్లబ్ అన్ని శాఖల్లో ఏసీ స్టేడియంలో చిల్డ్రన్స్ పార్కు ఆడంతా కూడా పెట్టి అందరూ ఆనందంగా నవ్వుకుంటూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉపయోగిస్తూ మనము అత్యప్పుడు మనం కొత్తగా గురువు గారిని కూడా వీళ్ళు నియమించుకున్నారు, ప్రసాద్ గారు. ఆయన కూడా చెప్తే మా VRC తరఫున కూడా మేము మ్యాక్సిమం ట్రై చేస్తాం వచ్చి మీరు పాలు పంచుకునే దానికి. అందువల్ల గురువు గారు నేర్పారు కాబట్టి ఆయన మర్చిపోకుండా, యోగా మర్చిపోకుండా, నేను చెప్పినట్టుగా యోగాను ప్రతిరోజు చేసిన ఈ లాఫింగ్ అనేదాన్ని మర్చిపోకండి. వాకింగ్ తిరిగిన తర్వాత ఒక పది నిమిషాలు లాఫింగ్ చేసుకుంటూ, ఈ సారు కూడా చెప్పాడు చేతులు కొట్టడమని, అవి చేసుకుంటూ అయిన తర్వాత యోగా కూర్చోండి. అప్పుడు అవయవాలన్నీ కదలికలు వస్తాయి కాబట్టి యోగాలో మీరు ఆసనాలు ఈజీగా వేయగలరు.
యాక్టివేట్ అవుతుంది.
ఈ అవకాశం ఇచ్చిన ఈ లాఫింగ్ క్లబ్ వారికి నమస్కారాలు తెలుపుకుంటూ thank you, thank you very much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.